Tirupati APSPDCL corporate office నుంచి 9 జిల్లాల సూపరింటెండెంట్ ఇంజనీర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎండీ శివశంకర్ మాట్లాడుతూ సంస్థ పరిధిలో 9 జిల్లాల్లో జాతీయ రహదారి పక్కన ఉన్న సబ్స్టేషన్ల ప్రాంగణంలో ఈవీ ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటుకు అనువుగా ప్రాంతాలు గుర్తించాలని ఎస్సీలను ఆదేశించారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఏర్పాటు చేస్తూ ఉన్న ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు పరిశీలించి అధ్యయనం చేయాలంటూ సూచించారు.
పని చెప్తే సాయంత్రం వస్తామంటారు, మరి రారు.
సో ఓకే.
ఏఈకి చెప్పాను, జేఈకి చెప్పాను, లైన్ మ్యాన్ అందరికీ చెప్పాను సార్.
ఇప్పుడు చేయిస్తాను. ఇప్పుడు చెప్పారు కదా! అంటే మా చాలా వర్క్స్ ఉంటాయి.
ఓకే సార్.
స్టాఫ్ అక్కడ పవర్ సప్లై లేదు.
అంతా కరెక్టే సార్.
ఆ!
కింద పడిపోయాయి సార్, కింద పడిపోయాయి.
ఓకే.
వన్ ఇయర్ అయిపోయింది సార్. వన్ ఇయర్ నుంచి చెప్తున్నాను.
1 ఇయర్ అయింది. అది మెటీరియల్ తీపిస్తాను. అక్కడ ఏఈ ఎవరో లేరు.
వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది సార్.
నమస్తే సార్.
నమస్కారం అండి. మీ పేరు?
సార్, నా పేరు మురళీకృష్ణ సార్.
మురళీకృష్ణ గారు చెప్పండి. ఎక్కడి నుంచి చేస్తున్నారు?
Sir, sir.
Okay.
మా ఇళ్ళ మీదుగా మనకేమవుతుందంటే సార్, మా మేనకూరు సెజ్ సార్ ఇది.
హ్మ్.
అంటే ఏపీఐఐసీ సెజ్ ఉంది సార్.
ఓకే.
వాటిలో చిన్న చితక కంపెనీలకి సార్.
కాబట్టి ఆ వర్క్ చేయిపిస్తాం. ఓకే.
సార్, సార్, చిన్నపిల్లలు ఉన్నారు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు.
సరే. సరే. అదే అర్థమైంది. అర్థమైంది.
అది చిన్న వర్షం పడినా కూడా సార్ ఇది.
ఇంపార్టెంట్. ఏంటి అన్ని చూసుకొని ఎంత డబ్బులు అవుతుందో ఎస్టిమేషన్ వేయించి అప్పుడు పని చేయిస్తాం.
దయచేసి కొద్దిగా చూడండి సార్.
అలాగే. అలాగే. ఆ?
చాలా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ మా ఏరియా వరకు.
తప్పకుండా చేయిస్తాను.
Thank you sir, thank you sir, thank you sir.
right అండి. Right.
అందరూ ఏసీలు వచ్చాయి కదా అనే ఉద్దేశంతో ఒకటి పెంచితే నేనే 7,000 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళందరికీ చేయించి ఒక ట్రాన్స్ఫార్మర్ బిగించాను సార్.
హ్మ్. హ్మ్.
అంటే మా వీధి వరకు.
ఓకే.
ఇంకో ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది అనమాట.
హుహు. విషయం అర్థమైంది. ఇప్పుడు ఒకసారి ఇప్పుడు మీరు చెప్పారు కదా! ఒకసారి ఫీల్డ్ లెవెల్‌లో మా టీమ్‌ని పంపిస్తాను. పంపించి అక్కడ ట్రాన్స్‌ఫార్మర్ అది ఫీజిబిలిటీ అన్నీ చూసుకొని రీప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకోటి అడిషనల్‌గా కావాలంటే ఇంకో ట్రాన్స్‌ఫార్మర్.
సూళ్లూరుపేట సార్, తిరుపతి జిల్లా.
ఆ! చెప్పండి.
సార్, మన దగ్గర ఏంటంటే మా ఇంట్లో వేరే వాళ్ళు అనాథరైజ్డ్గా కరెంట్ వాడుతున్నారు సార్ మా ఇంటి పక్కన.
హ్మ్. ఓకే.
చెప్పాము.
ఓకే.
అంటే వాళ్ళకి పక్కన వేరే ఇంట్లో నుంచి లైన్ తీసుకొచ్చి దీంట్లో వదులుతున్నారు.
గంటన్నరలో వస్తారు. వచ్చి ఒకసారి అంతా కూడా ఎగ్జామిన్ చేసి ఒకవేళ అది ఇల్లీగల్‌గా గాని ఉంటే వెంటనే యాక్షన్ తీసుకుంటారు.
సరే. సరే sir.
Okay. Right. ఇది ఎవరు?
Okay sir, thank you.
CMD office sir.
సీఎండీని మాట్లాడుతున్నానండి. నమస్కారం, చెప్పండి. మీ పేరు?
సార్ నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే సార్. నా పేరు నరేందర్ రెడ్డి, నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం సార్.
నరేంద్ర గారు చెప్పండి.
మాది లేబూరు బిట్వల గ్రామం సార్.
ఆ! చెప్పండి.
లేబూరు బిట్వల గ్రామం, SS 14 sir. Agriculture కూడా ఉంది సార్, కొన్ని అగ్రికల్చర్ కూడా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అది సార్ అగ్రికల్చర్ ఒక 6-7 ఏకర్స్ ఉన్నాయి సార్ అగ్రికల్చర్.
అదే అంటే అందరు కలిసి ఇది మీరు అక్కడ ఇప్పుడు దీనివల్ల మీకు ప్రయోజనం పొందే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ సుమారు?
సుమారు ఆ ట్రాన్స్ఫార్మర్ కింద రైతులు మొత్తం వచ్చి
డెసిషన్ తీసుకుంటాము. ముందు నేను క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఎంత వాస్తవం ఉంది, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ప్రయోజనం కలుగుతుంది, ఎంత.
అవును సార్. సార్ సార్.
ఎస్పీడీసీఎల్ అన్నది 9 జిల్లాల్లో వ్యాపించి ఉంది, దీని పరిధి అంతా కూడా. సో అంటే రాయలసీమ ప్లస్ నెల్లూరు జిల్లాలో ఈ ఎస్పీడీసీఎల్ అంతా కూడా దీని పరిధి ఉంది కాబట్టి ఇక్కడ ఈ క్షేత్రస్థాయి అంటే ఇది చాలా పెద్ద ఏరియా కాబట్టి ఇక్కడ సమస్యల్ని స్థానికంగా క్షేత్రస్థాయిలో ఎటువంటి ఉన్నాయి అని తెలుసుకోవటానికి, అలాగే వినియోగదారుల నుంచి ఎటువంటి సమస్యలు ఉన్నాయన్న తెలుసుకోవటానికి వినూత్నంగా తొలిసారిగా ఇక్కడ డైలీ your CMD అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది తిరుపతి హెడ్ క్వార్టర్లో. సో ఈ ఎస్పీడీసీఎల్ పరిధిలో అన్ని కనెక్షన్స్, అటు అగ్రికల్చర్ కానీ, డొమెస్టిక్ కానీ, హెచ్డి కనెక్షన్స్ కానీ అన్ని కలిపి సుమారు ఒక 74 లక్షల సర్వీస్ కనెక్షన్స్ ఉన్నాయి. 1617 సబ్స్టేషన్స్ ఉన్నాయి. సుమారు 20,000 పైచీలకు ఎంప్లాయీస్ ఇటు రెగ్యులర్ కానీ, కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ అందరు కలిసి పనిచేస్తున్నారు. సో ఇంత విస్తృతమైన సంస్థలో క్షేత్రస్థాయిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవటానికి ఈ డైలీ your CMD అన్నది ఉపయోగపడుతుందని చెప్పి మా డైరెక్టర్స్, సీజీఎమ్స్ అందరం కూడా ఆలోచించి ఈ డైలీ your CMD అనే కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అనుకున్నట్టుగానే ఈరోజు ఈ 2 అవర్స్ టైంలోనే ఒక అరౌండ్ 70 ఇష్యూస్ అన్నది డిఫరెంట్ కేటగిరీస్లో, అది అగ్రికల్చర్ సమస్య కానీ, అలాగే పోల్స్ పలానా మా కన్సెంట్ లేకుండా లొకేషన్స్లో వేశారని కానీ, చాలా కాలమైంది ఈ పేమెంట్ చేసి అయినా సరే మెటీరియల్ వచ్చింది కానీ ఇంకా కనెక్షన్ ఇవ్వలేదని కానీ, అలాగే మేము ఇప్పుడు అమౌంట్ కట్టలేకపోతున్నాము, మాకు కొంత ఇన్స్టాల్మెంట్స్ కావాలని చెప్పి కన్జ్యూమర్స్ అడగటం కానీ, ఇలా చాలా రకరకాల సమస్యలు అన్నది ఈరోజు క్షేత్రస్థాయి నుంచి రిసీవ్ చేసుకోవటం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో కట్టిన హౌసింగ్ కాలనీలో మేము హౌసింగ్ షిఫ్ట్ అవుతాం కానీ అక్కడ ఇంకా కనెక్షన్స్ లేదని, అలాగే కొంతమంది ఒక హెచ్ఎం కాల్ చేశారు, ఒక టీచర్, మండల పరిషత్ స్కూల్ టీచర్ చేసి మా ఇక్కడ ఈ ఎల్టీ లైన్ అన్నది స్కూల్ పై భాగం నుంచి వెళ్తుంది కాబట్టి అక్కడ పిల్లలకి విద్యార్థులకి ఇబ్బందిగా ఉంటుంది, దానికి ఒక ప్రొటెక్షన్ కేబుల్స్ కానీ లేకపోతే షిఫ్టింగ్ చేయమని చెప్పి అడగటం జరిగింది. అలాగే కొన్ని ఏరియాస్లో అక్కడ ఈ ట్రాన్స్ఫార్మర్ అన్నది ఆ పరిధిలోనే ఉంది, అక్కడ పిల్లలు అది ఆడుకునేటప్పుడు కానీ అదంతా కూడా కాస్త డేంజరస్గా ఉంది కాబట్టి దానికి ఫెన్సింగ్ కావాలని చెప్పి ఇటువంటి చాలాన్ని వ్యక్తిగతంగాను వ్యక్తిగత సమస్యలు అడిగారు. అలాగే ఇలాగ సొసైటీ పరంగా కూడా సామాజికంగా కూడా అందరికీ ఒక సామూహికంగా ఉన్న సమస్యలు కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇక్కడ మా టీం అంతా కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక సీజీఎం క్యాడర్లో, ఒక జిఎం క్యాడర్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని వేయటం జరిగింది. వారికి ఈ సమస్యలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో ఎస్సీ నుంచి జూనియర్ లైన్మెన్ వరకు కూడా ఫీడ్బ్యాక్ తీసుకొని అక్కడ ఎందుకు ఈ సమస్య ఇంతకాలం వరకు పరిష్కారం కాలేదు, అది డిపార్ట్మెంట్ వైపు నుంచి లోపం ఉందా, అక్కడ ఇంకేమైనా స్థానికంగా వేరే ఫ్యాక్టర్స్ ఉన్నాయా, ఇంకేమైనా మెటీరియల్ పరంగా కానీ ఎస్టిమేట్స్ పరంగా కానీ ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా అన్నది చూసుకొని వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవటానికి చర్యలు తీసుకుంటాం కలెక్టివ్గా. సో దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక టీం అన్నది డైలీ your సిఎండిలో వచ్చిన సమస్యల్ని అధ్యయనం చేయటానికి, వాటిని పరిష్కరించడానికి ఒక ప్రత్యేకమైన బృందాన్ని ఇక్కడ కార్పొరేట్ ఆఫీసులో తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏమైనా ఇష్యూస్ అన్నది కామన్గా డిస్కమ్ పరిధిలో కానీ ఏదైనా ఉంటే వాటిని, అంటే పాలసీ లెవెల్లో ఏమైనా ఆలోచించాల్సి ఉంటే వాటిని కూడా సమగ్రంగా అధ్యయనం చేసి దానికి ఒక కలెక్టివ్గా ఒక పరిష్కారాన్ని చూసి దీనిని చీఫ్ సెక్రటరీ సార్ అలాగే ప్రభుత్వ దృష్టి తీసుకుని వచ్చి ఏమైనా పాలసీ లెవెల్ ఇష్యూస్లో కూడా ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా క్షేత్రస్థాయిలో మా విద్యుత్ సిబ్బంది ఎలా పనిచేస్తున్నారు, అక్కడ స్థానికంగా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, వీటిని అర్థం చేసుకోవటానికి, వాటిని ఇంకా సత్వరం మనము పరిష్కరించడానికి ఈ డైలీ your CMD కార్యక్రమం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో దీనిని మనం ప్రారంభించడం జరిగింది. దీనిని ప్రజలందరూ కూడా ప్రతి సోమవారం ఇదే సమయంలో 10 నుంచి 12 సమయంలో మీరు దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది కాకుండా మనకి 1912 అన్నది ఏదైతే మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఉందో అది ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది.